బల్లిపాడు గ్రామంలో ఇక్కడ మదన గోపాలస్వామి గుడిలో ఇక్కడ పనిచేసే ఈవో గారు అలాగే ఆలయ చైర్మన్లు కూడా ఇక్కడ ఏదో అవకతవకలు చేశారని చెప్పి ఇక్కడ ఊరు గ్రామస్తులందరూ కూడా ఇవాళ ధర్నా చేయడం జరిగింది. అదే విషయం మీద ఈ ఆలయానికి సంబంధించి ఈవో గారిని అడిగి తెలుసుకుందాం. సరే, ఇక్కడ అవకతవకలు జరిగినాయి భారీగా, మొత్తం ఎటువంటి బిల్లులు లేవంటున్నారు. మ్యారేజ్లు ఎన్ని జరిగినా సరే సంబంధం లేకుండా బిల్లులు గట్రా ఏమీ లేవంటున్నారు. అసలు అవకతవకలు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
కళ్యాణ మండపం గురించి అయితే మాత్రం నేను వచ్చాక ఎటువంటి కళ్యాణం జరిగిన రసీదులు ఇవ్వడం జరిగిందండి.
ఇటు చూడండి,
గతంలో అయితే మాత్రం రసీదులు ఇవ్వలేదని తెలిసింది.
ఇటు చూడండి.
ఆ విషయం అయితే నాకు కరెక్ట్గా తెలియదండి. ప్రస్తుతం ఉన్న గ్రామస్తులు అడగ అది ప్రస్తుతం ఆ రోజు అప్పుడున్న పంతులు గారికి ఇచ్చారు, ఆ పంతులు గారు ఆ మాజీ చైర్మన్కి వాళ్ళకి ఇచ్చారని చెప్పారండి.
అంటే ఇక్కడ ఈ గ్రామంలో నుంచి 3 రిసిప్ట్లు ఇచ్చారు మ్యారేజ్లకి అని చెప్పి ఇక్కడ గ్రామస్తులు అయితే వాపోతున్నారు. ఎవరైతే రిసిప్ట్లు ఇచ్చారో వాళ్ళు కూడా ఇందాక వాయిస్ ఇవ్వడం జరిగింది. కాకపోతే అంటే 5 సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో అంటే ఈ మదన గోపాలస్వామి గుడిలో 3 పెళ్ళిళ్ళు జరిగినాయి అంటారా?
అది ఆ విషయం నాకు నేను వచ్చింది ఫిబ్రవరి 2016 అండి. 2016 అదే ఫిబ్రవరి 16 2024లో వచ్చానండి. ఆ తర్వాత నుంచి నాకు జరిగినట్టు తెలియదు. అంతకుముందు అయితే నాకు ఏ విషయం తెలియదు.
అంటే 2016 అంటే ఫిబ్రవరి
2016
2024.
2024లో ఫిబ్రవరి నుంచి ఇప్పుడు వరకు ఏ విధమైన మ్యారేజ్లు అవ్వలేదంటారు ఇక్కడ?
అయినాటికి మాత్రం నేను రసీదులు ఇచ్చానండి.
అంటే మొత్తం అన్నింటికి ఇచ్చారండి, అంటే మూడింటికి వచ్చినాయి అన్నారు.
ఇచ్చాను. ఈ సంవత్సరంలో వచ్చినాటికన్నిటికీ నేను ఇచ్చానండి. అది నేను వచ్చిన దగ్గర నుంచి జరిగిన వాటికి
అంటే ఇక్కడ ఆలయానికి సంబంధించి కొన్ని మరి పొలాల్లో మగతాలు కానీ వాటికి కానీ ఏమీ రాలేదు, ఇక్కడ భారీ స్కామ్ జరిగింది. దీనికి ఎవరా ఇక్కడ మా పండగ అది ఈ గ్రామానికి దీనికి సంబంధించి ఎవరైతే మెంబర్ ఉన్నది తోట వెంకటేశ్వరరావు గారు ఎవరైతే ఉన్నారో అక్కడ స్కామ్ జరిగిందంటారు, ఏంటంటారు ఇది?
అదే అది అది గతంలో నేను ఫిబ్రవరి తీర్థ 2024 మార్చిలో.